అందరికీ నమస్తే అండి. అది తిరుమల తిరుపతి దేవస్థానం క్యూ లైన్ అవని, అది శబరిమలై అయ్యప్ప స్వామి సన్నిధానం క్యూ లైన్ అవని, కొండకు వెళ్తున్న పవిత్రమైన ప్రదేశం అవని, అది గన్నవరం విమానాశ్రయం అవని, అది బేగంపేట విమానాశ్రయం అవని, అది రైతు పరామర్శ యాత్ర అవని, లేదా అది జైల్లో ఉన్న వైసీపీ నాయకుడి పరామర్శ యాత్ర అయినా అవని, చివరికి అది నాంపల్లిలోని సిబిఐ కోర్టు అయినా అవని, ప్రదేశం ఏదైనా సమయం ఏదైనా ఒక బ్యాచ్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ అంటిపెట్టుకుని ఉంటుంది. ఆ బ్యాచ్లో పేర్లు వేరు కావచ్చు, ఫోటోలు వేరు కావచ్చు, జనం వేరు కావచ్చు, కానీ వాళ్ళ నినాదం ఒకటే, జగన్ జై జగన్, జగన్ టూ పాయింట్ ఓ రప్ప రప్ప. ఇదే నినాదం, ఇంకేమీ లేదు. సో ఈ రప్ప రప్ప అనేది ఈరోజు కూడా లోపలేమో సిబిఐ కోర్టులో, నాంపల్లిలోని సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి విచారణ జరుగుతోంది. జస్ట్ ఐదు నిమిషాలు ఆయన లోపల నుండి బయటకు వచ్చారు. ఈ ఐదు నిమిషాల్లోపు దా వందలాది మంది కోర్టు బయట గుమిగూడి రప్ప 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 అని ఫ్లెక్సీలు ప్రదర్శించారు. పక్కన ఫోటోలు చూడండి, ఒక పెద్ద పెద్ద ఫ్లెక్సీలు రప్ప రప్ప. అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి? కోర్టుకు వార్నింగ్ ఇస్తున్నారా రప్ప రప్ప అని? లోపల ఉన్న కోర్టుకి న్యాయవాదులకు వార్నింగ్ ఇస్తున్నారా? లేదా మీడియాకు వార్నింగ్ ఇస్తున్నారా? లేదా హైదరాబాద్లోని ప్రజలకు వార్నింగ్ ఇస్తున్నారా? లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వార్నింగ్ ఇస్తున్నారా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప అని? దీని అర్థం ఏంటి? సో ఇక్కడ అంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను నేను అర్థం చేసుకోవాల్సింది, మీరు కూడా మీ ఆలోచన మీకు ఉండొచ్చు కాక, సో వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో ఒక జోష్ నింపడం కోసం. ఆ పార్టీ ఇప్పుడు ప్రతి పార్టీకి కూడా కొన్ని విధి విధానాలు, కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ప్రతి పార్టీలో కూడా కొంత ఎమోషనల్ టచ్ ఉంటుంది, ఎమోషనల్గా ఒక కనెక్షన్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకి ఉన్న ఎమోషనల్ బాండింగ్ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారు ఆయన తీసుకొచ్చిన కొన్ని పథకాలు, వైఎస్ ఫ్యామిలీ అనే బ్రాండ్ మాత్రమే. సో అసలైన మూలం అది. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎదుగుదలకు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నాయకుడిగా ఎదగడానికి అసలైన మూలం అది. ఆయన చేసిన ఓదార్పు యాత్ర కావచ్చు, ఆయన మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన కేసులు కావచ్చు, ఆయన దాన్ని మొండిగా ఎదురొడ్డి రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం కావచ్చు, సో సోనియా గాంధీ గారు తప్పుడు ఢీ కొట్టడం కావచ్చు, మొండిగా ఇదంతా అది జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో తీసుకొచ్చిన పథకాలు, ఆ పథకాలను జగన్మోహన్ రెడ్డి గారు ఓన్ చేసుకోవడం, అప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చచ్చిపోవడం, రాష్ట్ర విభజన, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ఎదుగుదలకు దోహదపడ్డాయి. అంతే తప్ప ఈ రప్ప రప్ప అనే డైలాగులు, సినిమా డైలాగులు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ఎదుగుదలకు దోహదపడలేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది ఎమోషనల్ కనెక్షన్, సాధారణ ఓటర్లో కావచ్చు, సాధారణ కార్యకర్తల్లో కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో జెండా పట్టుకునే ప్రతి కార్యకర్త కూడా నిజమైన కార్యకర్త వైసీపీకి. వాళ్ళకి ఈ రప్ప రప్ప బ్యాచ్ వేరనమాట. ఈ రప్ప రప్ప బ్యాచ్ ఏంటంటే ఉత్తుత్తి హడావిడి బ్యాచ్. ఓన్లీ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కోసమో, సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడం కోసమో, లేదా జగన్మోహన్ రెడ్డి గారి అండ్ పార్టీ పెద్దల దృష్టిలో పడడం కోసమో, సోషల్ మీడియాలో తమకంటూ ఒక గుర్తింపు రావడం కోసమో, అది పార్టీలోనే ఒక విభాగం దాన్ని ఆ బ్యాచ్ని పురమాయిస్తారనమాట. ఆ బ్యాచ్ ఏం చేస్తారంటే పోర్టులో కావచ్చు, కోర్టులో కావచ్చు, ఎక్కడైనా పోర్ట్ అయినా కోర్టు అయినా గుడైనా బడైనా ఎక్కడైనా సరే, అది రైతులు పరామర్శ యాత్ర అవని ఏదైనా అవని, మామిడి రైతుల పరామర్శ యాత్ర అవని లేదా పొగాకు రైతుల పరామర్శ యాత్ర అవని, ఏదైనా సందర్భం ఏదైనా చివరికి ఆ పక్కన చావు మేళం ఉన్నా సరే వాళ్ళు చేసే రప్ప రప్ప బ్యాచ్ హడావిడి. ఎందుకంటే వైసీపీ పార్టీలో కుర్రాళ్ళకి జోష్ రావడానికి, ఎనర్జీ రావడానికి, మేము ఓడిపోయినా మేము మా బలం తగ్గలేదు అని నిరూపించడానికి. అంటే ఒక వర్గం ఏ ఓడిపోయినా వీళ్ళ బలం తగ్గలేదని కొంతమంది అనుకుంటారు, కొంతమంది ఏమనుకుంటారు, అరే వీళ్ళు ఓడిపోయినా వీళ్ళకి సిగ్గు రాలేదురా బాబు అనుకుంటారు. ఇలా రెండు కోణాలు, నాణ్యానికి రెండు కోణాలు తీసుకోవచ్చు. కొంతమంది అరే వీళ్ళకి ఓడిపోయినా ఇంత దారుణంగా ఓడిపోయినా వీళ్ళకి ఇంకా సిగ్గు రాలేదు, ఫ్లెక్సీలు పట్టుకొని తిరుగుతున్నారు, తిరిగి వార్నింగ్లు ఇస్తున్నారు జనాలకు అనుకుంటారు. సో మొత్తానికైతే వీళ్ళు ఇలా ఈ ఫ్లెక్సీలు ప్రదర్శించడం వలన వీళ్ళు ఇచ్చే సంకేతం మీద వీళ్ళకి క్లారిటీ లేదు. ఈవెన్ ఆ ఫ్లెక్సీ పట్టుకున్న వ్యక్తికి కూడా క్లారిటీ లేదు. ఆ ఫ్లెక్సీ పట్టుకున్న వ్యక్తే ఏ ఆయన ఉద్దేశం ఏంటి, రప్ప రప్ప అంటే ఏంటి, పుష్ప సినిమాలో అల్లు అర్జున్ డైలాగు అంటే ఏంటి, రప్ప రప్ప నరికేస్తాడు విలన్ని, రప్ప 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 నరికేస్తాడు. సో ఇప్పుడు రేపు పొద్దున్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వస్తే వీళ్ళు రప్ప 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 నరికేస్తారా, టీడీపీ వాళ్ళు నరికేస్తారా, చంద్రబాబు గారినో లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో లేదంటే టీడీపీ మీడియా వాళ్ళనో లేదంటే సాధారణ ప్రజలను టీడీపీకి ఓట్లేసిన ప్రజలను నరికేస్తారా రప్ప రప్ప అని? సో అది ఆ వార్నింగ్ ఇస్తున్నారా? కాదు, వాళ్ళ ఉద్దేశం కూడా అది కాదు. మేబీ అప్పుడు కేసు పెట్టి రాజకీయంగా పవర్ మిస్యూజ్ చేసి కొంత హడావిడి చేస్తే చేయొచ్చు కాక అధికారంలోకి వచ్చిన తర్వాత. కానీ ఆ జనంలో జో ఆ క్యాడర్లో జోష్ తీసుకురావడానికి, సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడానికి అండ్ ఆ పార్టీ పెద్దల దృష్టిలో పడడానికి మాత్రమే ఈ ఫ్లెక్సీలు. దీనివలన ఆ పార్టీకి ఒక్కటంటే ఒక్క ఓటు కూడా అడిషనల్గా రాదు సరికదా, పోతుంటాయి. వీళ్ళు ఇలా ఫ్లెక్సీలు పెట్టిన ప్రతిసారి వీళ్ళకి బరితెగింపు ఎక్కువైపోయింది, వీళ్ళు మరీ సిగ్గు వదిలేశారని చెప్పి సాధారణ జనం అసహించుకునే పరిస్థితి వస్తుందన్నమాట. ఎందుకంటే ఒక సమయం సందర్భం ఉండాలి. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం చేశారనుకోండి, అప్పుడు పెట్టండి. ఇంకో సంవత్సరంన్నర రెండు సంవత్సరాల తర్వాత పాదయాత్ర చేస్తారు లేదా ఎన్నికల ప్రచారం చేస్తారు, అప్పుడు పెట్టుకోండి. ఇప్పుడు ఎందుకు బడి దగ్గర, గుడి దగ్గర, కోర్టు దగ్గర, పోర్టు దగ్గర ఎందుకు ఈ హడావుడంతా? Thank you.